తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే లోక్సభ ఎన్నికల్లో భాజపా గెలవాలని ప్రజలు విశ్వసించారని భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్నారు. అందుకే ఇతర పార్టీలు ఎన్ని కుయుక్తులు పన్నినా కరీంనగర్ ప్రజలు తనను భారీగా గెలిపించారని సంతోషం వ్యక్తం చేశారు. ఇతర పార్టీలు తప్పుడు ప్రచారాలు చేసి ప్రలోభాలకు గురి చేసినా తిప్పికొట్టారని బండి సంజయ్ తెలిపారు.
రిజర్వేషన్లు తెస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారు మారుస్తారు. ఇలా ప్రజలు ఏం చేశారు? అధికారంలో పార్టీ మేము పదిహేనుకు పదిహేను పదిహారు పదిహేను సీట్లు గెలుస్తాం, పద్నాలుగు సీట్లు గెలుస్తామన్నారు. ఇలా ఏమైంది? ఇవాళ కాంగ్రెస్ పార్టీ తక్కువ సీట్లు రావడానికి కారణం ఏంటంటే ఇవాళ ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీని భారతీయ జనతా పార్టీ తప్పుడు ప్రచారం చేయడం, మోడీ గారి విషయంలో భారతీయ జనతా పార్టీ నాయకుల విషయంలో వాళ్ళు మాట్లాడిన భాష, అయోధ్య రాముని విషయంలో, రాముల వారి అక్షింతల విషయంలో, రాముల వారి ప్రసాదం విషయంలో వాళ్ళు హేళనగా మాట్లాడిన భాష ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో గుణపడని చెప్పారు ఆ భాషను చూసి. అంటే రిజర్వేషన్లు ఇచ్చేటోళ్ళు మేము, రిజర్వేషన్ అమలు చేసేది మేము. కాబట్టి అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు అట్లా వచ్చింది, మాకు అనుకూలంగా వచ్చింది.